బంధుర సద్గుణాఢ్యుడొక పట్టున లంపట నొంది అయిన దుస్సాది దలంపడన్యులకు చాలహితంబనరించుగాక శ్రీ గంధపు చెక్క రాగిలుచుగాద శరీరులకు ఉత్సవార్థమై గంధములాత్మ పుట్టు దరిగంబడి ఉండుట ఉండుటలెల్ల Bhaskara. మంచి గుణవంతుడైనటువంటి వాడు ఏ వేళనైనా సరే శ్రమపడినా సరే ఇతరులైనటువంటి వారికి మేలు చేస్తారు కానీ కీడు చెయ్యడు. తను కష్టాల్లో ఉన్నాం కదా, అతన్ని ఏదో ముంచేసి మనం స్వాధీనం చేసుకుని మనం సుఖపడదామని భావించడు గుణవంతుడైనటువంటి మనుష్యుడు. ఎలాగా అంటే ఒక గంధపు చెక్క అరగదీసిన కొద్దీ సుగంధం వెదజల్లుతూ మంచి గంధాన్ని మానవులకు ప్రసాదిస్తుంది. భగవదారాధనలో గంధానికి ఉన్న విలువ మరిదేనికి లేదు. ఆ గంధం ఎలా వస్తుందంటే గంధపు చెక్కను అరగదీస్తే గంధం వస్తుందన్నారు. ఇప్పుడంతా పోయిందనుకోండి, ఏదో బిళ్ళలు వస్తున్నాయి, పౌడర్లు వస్తున్నాయి. గంధం గంధపు చెక్కను అరగదీసినప్పుడు వచ్చిన సువాసన, ఆ గొప్పదనం మామూలుగా ఈ పౌడర్లలో ఈ బిళ్ళల్లో లేవు. ఇక్కడ చెప్పదలిచిన విషయం ఏమిటంటే ఉత్సవాది సందర్భములలో ప్రజలందరికీ ఆనందాన్ని కలగజేస్తూ సుగంధాన్ని వెదజల్లేటట్లు చేస్తుంది ఆ గంధపు చెక్క అరగదీసినప్పటికీ. అంటే తాము కష్టపడినా ఇతరులైనటువంటి వాళ్లకు మేలు చేయాలని కోరుకుంటాడు కానీ ఎప్పుడూ కీడు చేయాలని కోరుకోడు గుణవంతుడైనటువంటి వాడు. బంధుర సద్గుణాఢ్యుడొక పట్టున లంపట నుండి అయిన దుస్సంధి దలంపడన్యులకు చాలహితంబనరియుచుగాక శ్రీ గంధపు చెక్క రాగిలుచుగాద శరీరులకుత్సవార్థమై గంధములాత్మ పుట్టి తరిగంబడియుండుటలెల్ల Bhaskara.